నమస్కారం. మన ఫేక్ జర్నలిస్ట్ చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్నకు Warangal, Nalgonda, Khammam graduate constituency MLC అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ప్రకటించినట్లు తెలిసింది. ఇదే గనక నిజమైతే కాంగ్రెస్ పార్టీ పప్పులో కాలేసినట్లే. ఎందుకంటే తీన్మార్ మల్లన్న అనేటువంటి పూర్తిగా ప్రజల లోపల వ్యతిరేకత ఆల్రెడీ వచ్చేసింది. ఇతను చేసినటువంటి దగుల్బాజీ జర్నలిజం వల్ల ఎంత నష్టపోయారో ప్రజలు. ముఖ్యంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ బొటాబొటీ మెజార్టీతో గద్దెనెక్కడానికి వీడు చేసినటువంటి విష ప్రచారం ప్రజల మెదళ్ళలో విష బీజాలు నాటి కేసీఆర్ గారి మీద కృత్రిమ వ్యతిరేకతను సృష్టించడంలో వీడు కీలక పాత్ర పోషించడు మన రేవంత్ రెడ్డి గారి డైరెక్షన్లో. దానికి గురుదక్షిణగా ఈరోజు MLC ticket ఇచ్చినట్టు తెలిసింది. ఇతను ద్రోహం చేయని వ్యక్తులు ఎవరున్నారా? ఇవాళ అంటున్నారు కదా కోదండరావును అంత ఇంత గొప్ప అని కాంగ్రెస్ వాళ్ళు. ఎందుకంటే నిన్నటిదాకా గద్దర్ని ఎగిరిచ్చేసి గద్దర్ బిడ్డను ఎట్లా కొంప ముంచారో మనకు తెలుసు. కాంగ్రెస్ వాళ్ళు నాయకులను అంటే ఒక చెప్పుకోదగ్గ వాళ్ళను వాడుకోని వదిలేయడంలో దిట్ట, అర్థమైందా? అందులో మోసపోయిన వాళ్ళు ఎందరో, అందులో మేము కూడా ఒకరం, అర్థమైందా? ఇటువంటి దగులుబాజీ కాంగ్రెస్ నాయకులు కోదండరామును వాడుకొని ఆయన ఎట్లా పుట్టిమించారో చూసినా, కోదండరాము మీద ఎటువంటి వీడు తీన్మార్ మల్లన్న దుష్ప్రచారం చేసిండో మొన్నటి MLC ఎన్నికల్లో చూసినాం. ఈ తీన్మార్ మల్లన్నను చెప్తున్నా, వరంగల్, నల్గొండ, ఖమ్మం గ్రాడ్యుయేట్లు ముఖ్యంగా చదువుకున్న వాళ్ళు ఖచ్చితంగా వీన్ని 100 మీటర్ల 100 అడుగుల లోతులో పాతి పాతరేయాల్సినటువంటి అవసరం ఉంది రాజకీయంగా. ఎందుకంటే ఇటువంటి దుర్మార్గుడు గనక ఒకప్పుడు చిల్లర వీధి వీధి రౌడీగా ఉన్నటువంటి వ్యక్తి జర్నలిజం ముసుగులో వేల కోట్లు బ్లాక్మెయిల్ చేసి సంపాదించి, ఇటువంటి వాడు చట్టసభల్లో గనక ప్రవేశిస్తే ఇక ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, మంత్రులకు నిద్ర ఉండనీయకుండా చేస్తాడు. ఎందుకంటే వాళ్ళ మీద రోజు ఏదో ఒకటి ఫేక్ ముచ్చట్లు తల్లి బ్లాక్మెయిల్ చేస్తూ వాళ్ళను ఆ దందాకు తెరలేపి ఇక ఒకరోజు మన గుంపు మేస్త్రి స్థాయికి వచ్చినా కూడా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇతని దందానే అది. కాబట్టి ఇటువంటి వాళ్ళను రాజకీయాల లోపల అడుగుపెట్టి, ఎందుకంటే జర్నలిజంలోని ముసుగులోనే వేల వేల కోట్లు సంపాదించినట్టే ఇప్పుడు ఒకసారి చట్టసభల్లో ప్రవేశిస్తే ఎట్లుంటుందో ఒకసారి ఆలోచించుకోండి. నా వంతుగా నేను చెప్తున్నా, ఒక వరంగల్లో ఉన్నటువంటి ప్రముఖ విద్యాసంస్థ NIT నుంచి PhD చేసిన వ్యక్తిగా, ఒక సైంటిస్ట్గా, ఒక NRIగా నేను నా NRI ఆ మూడు జిల్లాల్లో ఉన్నటువంటి NRI మిత్రులతో నేను ఒక లెక్చరర్గా పనిచేసిన దాదాపు 2-3 వేల మంది టీచర్లు, గవర్నమెంట్ టీచర్లు నా స్టూడెంట్స్, వాళ్ళందరినీ బంధువర్గం ఉంది మూడు జిల్లాల్లో కూడా, ఇంటింటికి తిరిగి కూడా వీని ఓటమికి విశేషమైన కృషి చేస్తా. అంతేకాకుండా గతంలో నేను దాదాపు గ్రాడ్యుయేట్ MLC పోటీ చేద్దామని దాదాపు ఒక 30,000 మంది ఓటర్లను చేయించినటువంటి సందర్భం ఉంది. ఒకవేళ అధిష్టానం కనుక అవకాశం ఇస్తే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, అదేవిధంగా ఎర్రబెల్లి దయాకర్ రావు గారు, జగదీష్ రెడ్డి గారు, పువ్వాడ గారు, పల్లా రాజేశ్వర రెడ్డి గారు, వీళ్ళు కనుక, వినయభాస్కర్ గారు, వీళ్ళు కనుక ఒక ఆలోచన చేసి నాకు కనుక అవకాశం ఇస్తే ఖచ్చితంగా వీడిని ఓడించి నేను ఎమ్మెల్సీగా గెలిచి ఆ పత్రాన్ని, గెలుపు పత్రాన్ని తీసుకొచ్చి వీళ్ళకు కానుకగా, బీఆర్ఎస్ పార్టీకి ఒక కానుకగా అందించడం జరుగుతుంది. నేను అంత కసి మీద ఉన్న ఈ తీన్మార్ మల్లన్న మీద, ఎందుకంటే తీన్మార్ మల్లన్న అనేటోడు ఒక విషపురుగు. ఇతన్ని ఖచ్చితంగా, అదే కాకుండా అధిష్టానం ఆలోచన చేసి ఇంకా వేరే వాళ్ళకి ఇచ్చినా కూడా వీని ఓటకు మాత్రం నేను కృషి చేస్తా. ఇటువంటి వ్యక్తి చట్టసభల్లో కనుక ప్రవేశిస్తే చాలా చాలా పెను ప్రమాదం. మొత్తం తెలంగాణ సిస్టమే మొత్తం ఆగమైపోతుంది. మొత్తం బ్లాక్ మెయిలింగ్ పాలిటిక్స్కు తెరలేపుతాడు. కాబట్టి ఇతన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా డిపాజిట్ రానియకుండా, ఎందుకంటే వీడు ఇంతకుముందు ఒకసారి ఇంకొక చరిత్ర ఉంది, కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన పొన్నాల లక్ష్మయ్య గారు పీసీసీగా ఉన్నప్పుడు డిపాజిట్ రాలే, ఓడిపోయిండు. ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీ నుంచి అదే చరిత్రను మనం పునరావృతం చేయాలి. ఎందుకంటే అప్పుడు కూడా టీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది, ఇప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది. కాబట్టి వీడిని ఎట్టి పరిస్థితుల్లో కూడా డిపాజిట్, గెలుపు గురించి పక్క పెట్టండి, వీడు ఎట్టి పరిస్థితి గెలిచే సమస్య లేదు. ఎందుకంటే వీడు గెలుక్కోని నాయకుడు ఉన్నాడా? ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీద, అంటే మంచి మంచి నాయకుల మీద ఎట్లా చేసిండో చూడండి. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీద విష ప్రచారం చేసిండు, భట్టి విక్రమార్క గారి మీద విష ప్రచారం చేసిండు, కోమటిరెడ్డి వాళ్ళను కూడా టచ్ చేసిండు, జానారెడ్డి గారి మీద విష ప్రచారం చేసిండు. అంటే కాంగ్రెస్ పార్టీలో చెప్పుకోదగ్గ నాయకులందరి మీద వీడు విష ప్రచారం చేసిండు. కాబట్టి వాళ్ళు ఎట్లా సహకరిస్తారు? చేయరు. నెక్స్ట్ నెంబర్ 2, బీజేపీ పార్టీలో టెంపరరీ ముసుగులో అప్పుడు ప్రొటెక్షన్ కోసం పోయి బీజేపీ కండువా పట్టుకొని బీజేపీ వాళ్ళని కొంప ముంచిండు. కాబట్టి బీజేపీ సానుభూతి పరులు కూడా ఇతనికి వ్యతిరేకంగా ఉంటారు. ఇక బీఆర్ఎస్ నేచర్లో వ్యతిరేకంగా ఉంటుంది. కమ్యూనిస్టులు ఎట్టి పరిస్థితులు వీరికి సపోర్ట్ చేయరు. ఎందుకంటే ఈ మూడు జిల్లాల్లో వామపక్ష భావజాలం ఎక్కువ. ఎందుకంటే బీజేపీ కండువా కప్పుకొని ఆ రోజు కమ్యూనిస్టులను విమర్శించాడు, కమ్యూనిస్టులు చచ్చిపోయారు, కమ్యూనిస్టులకు ఉనికి లేదు ఈ మూడు జిల్లాలని. కాబట్టి ఏ వర్గానికి కూడా అనుకూలంగా లేడు వీడు. అంటే కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష గొంతుకాని వినిపించింది కాబట్టి అప్పుడు ప్రజల్లో ఉన్నటువంటి యాంటీ ఇంకంబెన్సీ వల్ల వీనికి కొంత సపోర్ట్ దొరికింది. ఇప్పుడు ఎక్కడ పోయిండు? ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక వీడు ప్రతిపక్ష ప్రశ్నించే గొంతుకు ఉండాలి కదా, ప్రతిపక్ష పాత్ర పోషించాలి కదా, కాంగ్రెస్ పార్టీకి బాకా ఊతుండు. కాబట్టి ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిండు. ఈడికి టికెట్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ పప్పులో కాలేసింది. ఎట్టి పరిస్థితుల్లో తీన్మార్ మల్లన్న అనేటోడు డిపాజిట్ కూడా రాదు. అధిష్టానం కనుక అవకాశం ఇస్తే వీడిని నేను చిత్తు చిత్తుగా ఓడించి 100 అడుగుల లోతు లోపల పాతరేయకపోతే నా పేరు ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డి కాదు. ఇటువంటి దగులుబాజీలను చట్టసభల్లో ఉండనీయకూడదు, రానియకూడదు. ఇటువంటి వాడిని ఓడించాల్సిన అవసరం ఉంది. నేను ప్రజలకు అప్పీల్ చేస్తున్నా, చదువుకున్నటువంటి సకల జనులకు, ఈ మూడు జిల్లాల్లో ఉన్న సకల జనులకు అప్పీల్ చేస్తున్నా, దయచేసి తీన్మార్ మల్లన్న అనేటోడిని ఎట్టి పరిస్థితుల్లో సమర్థించకండి. తీన్మార్ మల్లన్న అనేటోడు చట్టసభలో పోతే పెను ప్రమాదం, తెలంగాణ జాతికి, తెలంగాణ రాష్ట్రానికే పెను ప్రమాదం. వీడు ఒక పెద్ద బ్లాక్ మెయిలరు. చట్టసభలోకి పోయిండంటే మొత్తం అందరి భూములు కబ్జాలకు ప్రయత్నిస్తాడు. అందరి నాయకులను వీడు బ్లాక్మెయిల్ చేయడం మొదలు పెడతాడు. అది ఎంత పెను ప్రమాదం దారితీస్తుందో నా మాటల్లో చెప్పలేను. కాబట్టి ఇటువంటి వ్యక్తులను మనం ఎట్టి పరిస్థితుల లోపల చిత్తు చిత్తుగా ఓడియాల్సిన అవసరం ఉంది. నేను ఇదే విన్నవిస్తూ, అధిష్టానం కనుక అవకాశం ఇస్తే ఒక వరంగల్లో ఉన్న ప్రముఖ విద్యా సంస్థ నుంచి పిహెచ్డి చేసినటువంటి, ఎన్ఐటి నుంచి పిహెచ్డి చేసినటువంటి ఒక వ్యక్తిగా, గతం లోపల నేను గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ కోసం ఓటర్లు నమోదు చేసిన ఒక క్లీన్ ఇమేజ్ ఉన్నోన్ని, స్కాముల్లో లేను, స్కీముల్లో లేను. నాలాంటి వ్యక్తి గనక నిలబడితే ఖచ్చితంగా ప్రజల మద్దతు వస్తుంది. మళ్ళీ మనకు గ్రాడ్యుయేట్ ఎలక్షన్ లోపల ఇంతకుముందు డాక్టర్ పల్లా రాజేశ్వర రెడ్డి గారు, అతను ఎంఎస్సిలో పిహెచ్డి, నేను కెమిస్ట్రీలో పిహెచ్డి. చెప్తున్నా నేను, విద్యావంతులం, ప్రపంచాన్ని చూసిన వాళ్ళం. ఖచ్చితంగా ఒక ప్రజల కోసం, అంటే నిరుద్యోగ యువకుల కోసం, వాళ్ళ యొక్క న్యాయమైన కోరికల కోసం చివరికి ప్రాణత్యాగానికైనా నేను తెగించి పోరాటం చేస్తా, చట్టసభలో ప్రశ్నించే గొంతుకగా ఉంటా. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి పునర్వైభవాన్ని తీసుకురావడంలో కీలక పాత్ర పోషిస్తా. జై తెలంగాణ, జై కేసీఆర్. నమస్తే.